తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇంట్లో కొన్ని మొక్కలు పెంచితే మంచివి, ఐశ్వర్యం కలుగుతుంది అంటారు కదా, ఎలాంటి మొక్కలు పెంచాలి అంటారు?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇంట్లో పెంచవలసినటువంటి మొక్కలు చాలా ఉన్నాయమ్మా. అలాగే పెంచకూడనటువంటి మొక్కలు కూడా కొన్ని ఉన్నాయి.
అవును.
నిజానికి ఇంట్లో పంచపల్లవాలు అని అంటారు. 5 రకాలైనటువంటి వృక్షాలు ఎప్పుడు కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. అదేంటంటే రాగి, మేడి, జువ్వి, మర్రి, ఇవి 4 కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. మామిడి వృక్షం ఉండవచ్చు. ఇది మామిడి కూడా దేవతా వృక్షము అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా మనం మామిడి చెట్టుని ఎక్కువగా పెంచుతూ ఉంటూ ఉంటాం. అలాగే తమలపాకు యొక్క తీగను ఇంట్లో పెంచుకోవాలి అని కూడా చెప్పడం జరిగింది. తమలపాకు యొక్క తీగను కూడా పెంచుకోవడం ద్వారా ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. అలాగే గులాబీ చెట్లు, ఈ గులాబీ చెట్లు కూడా పెంచుకునే సమయం ఎలా ఉంటుంది అంటే అవి పశ్చిమ భాగంలో ఇంటి వెనక భాగంలో ఉండే, ముందరి భాగంలో అస్సలు ఉండకూడదు. ఎందుకంటే దానికి ముళ్ళు ఉంటాయి. ముళ్ళు ఉన్నటువంటి ప్రతి వృక్షం కూడా ఇంటి వెనక భాగం ఉండాలి. ఇప్పుడు చాలామంది నిమ్మకాయ చెట్లను కూడా పెంచుకుంటూ ఉంటారు, దానికి కూడా ముళ్ళు ఉంటూ ఉంటాయి.
అవును.
అవి ఎప్పుడూ కూడా ముళ్ళున్న ప్రతి ఒక్క చెట్టు వృక్షం కూడా మన కంటికి ముందర కనిపించకూడదు. అలా కనిపించింది అనుకోండి, ఇంటి యజమానికి ప్రాణహాని ఉంటుంది. ఎప్పుడూ కూడా దెబ్బలు తాకడం, యాక్సిడెంట్ జరగడం, మద్యానికి జూదానికి బానిస కావడం, చెడు స్నేహాలు ఎక్కువగా చేయడం, ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కనుక ముళ్ళుండే ప్రతి ఒక్క వృక్షం వెనక భాగం అంటే పశ్చిమ భాగంలో ఉండాలి తప్ప ఇంటికి ఎదురుగా ఉండకూడదు.
అవును.
ఇంటికి ఎదురుగా ఏముండాలి? అలాగే ఇంటి వెనక కూడా వేప చెట్టును కూడా పెంచుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. అంటే అప్పట్లో చాలామంది అంటుండేవారు, ఒక వైద్యుని గుర్తించాలంటే ఎవరి ఇంటి ముందర వేప చెట్టు ఉంటే వాడు వైద్యుడు అని అనేటటువంటి వాళ్ళు. కనుక ఇప్పుడు చాలామంది తక్కువ పెంచుకుంటున్నారు, కానీ అలా వేప చెట్టు కూడా పెంచుకోవచ్చు. అలాగే వృక్షాలలోకెల్లా అతి ఉత్తమమైనటువంటి వృక్షము మారేడు వృక్షము. అది మన ఇంటి ఈశాన్య భాగంలో కనుక పెట్టుకుంటే చాలా విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా దాని ద్వారా కలుగుతుంది. అలాగే పారిజాత వృక్షము, నిజంగా ఆ పారిజాత వృక్షము సువాసన ఎంత మధురంగా ఉంటుంది అంటే అది ఎక్కడ ఉంటే దాని రేడియేషన్ ఒక 5 కిలోమీటర్ రేడియేషన్స్ చాలా సుగంధాన్ని వెదజల్లేటటువంటి పుష్పాలు పారిజాత పుష్పాలు.
అవును.
అవి తెంపాల్సిన అవసరం లేదు, అవే కిందర. ఇంకోటి, ప్రతి పుష్పం కూడా చెట్టుకు ఉండగానే తెంపుకొని భగవంతుని పూజించాలంటారు.
అవును.
కానీ పారిజాత వృక్షానికి గొప్పతనం ఏంటంటే అవి రాలిన తర్వాతనే భగవంతునికి పనికొస్తాయి అని చెప్పేది. మనం ఎప్పుడూ కూడా పారిజాత వృక్షాల యొక్క పువ్వులను చేతితో అస్సలు కోయకూడదు. అలా కోస్తే గనక కృష్ణుడికి చాలా కోపం వస్తుందట. అలాంటి విషయాలు కూడా, సంఘటనలు కూడా చాలా మట్టుకు ఉన్నాయి. కనుక ఆ పారిజాత వృక్షాన్ని పెంచుకోవడము ఇవి చాలా ఉత్తమమైనటువంటి పనులు. ఇక చాలామంది ఈ మనీ ప్లానెట్ అదేదో అంటూ ఉంటారు.
అవును. మనీ ప్లాంట్. అవును.
దానికి నేను మనీ ప్లానెట్ అంటే నిజంగా దానికి డబ్బులు పుడతాయేమో అనుకున్నాను, వచ్చేస్తాయి అనుకున్నాను.
వచ్చేస్తుంది.
కానీ అది మన సంస్కృతికి, మన సనాతన ధర్మానికి కల్చర్ కాదు.
కల్చర్ కాదు. అవును.
మనకు మనీ ప్లానెట్ అంటే మారేడు వృక్షం, అది చెప్పుకోవాలి.
ఆ!
కానీ ఈ మనీ ప్లాంట్ ఇవన్నీ వేస్ట్ చెట్లు, మనకు పనికిరాని చెట్లు, అవి పెట్టుకున్నా పెద్ద నష్టమే తప్ప కష్టమే తప్ప దానివల్ల ఒదిగేది ఏమీ లేదమ్మా.
ఉండదు. అవును.
కాబట్టి మనకు సనాతన ధర్మంలో మనకు శుభాన్ని ఇచ్చేవి, అదృష్టాన్ని ఇచ్చేటటువంటివి ఎన్నో వృక్షాలు ఉన్నాయి. కనకాంబరం చెట్లు పెట్టుకోవచ్చు.
అవును.
ఇలా పూలకు సంబంధించిన ఏదైనా పెట్టుకునే అవకాశము ఆ ఇంటి వాస్తు వాళ్లకు, ఆ ఇంటి వాళ్లకు అవకాశం ఉంటుంది.
పూల చెట్లు.
కానీ ఇలాంటి వృక్షాలు పెట్టుకుంటే మనిషి జీవన విధానంలో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని వస్తువులను, కొన్ని కొన్ని పూల వస్తువులను చూస్తే మనిషికి తెలియకుండా ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు రోజు పొద్దున్న లేచి చక్కగా ఒక మన ఇంటి ముందర ఒక మంచి పువ్వుని చూసామనుకోండి, అరే ఎంత బాగా పూచింది అని చెప్పేసి ఆ డే అంతా మైండ్లో చాలా హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది.
అవును. వస్తుంది. అవును.
కనుక మన మనిషికి ఇప్పుడు మనిషికి ప్రకృతికి చాలా దగ్గర సంబంధం ఉంది. ప్రకృతి మనిషిని అనేకం చేసేస్తూ ఉంటుంది, మనిషిని ఏకం చేసేస్తూ ఉంటుంది. కనుక అలాంటి ప్రకృతిలో పూచే ప్రతి ఒక్క పుష్పం కానివ్వండి, ప్రతి ఒక్క వృక్షం కానివ్వండి, మనిషిలో పాజిటివ్ ఎనర్జీ పెంచుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతుంది.
అవును.
ఇప్పుడు కరోనా టైంలో అందరూ చెట్లను ఇంట్లో పెట్టుకుని పెంచుకుంటూ ఉండేటటువంటి సిచ్యువేషన్ చూశాను.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇంట్లో చూస్తే నిజంగా ఏ మూల చూసినా ఇంత ఇంత చెట్లు ఉంటున్నాయి.
అవును.
అప్పట్లో చెట్లు ఇంటి బయట ఉండేవి, ఇప్పుడు ఇంట్లో కూడా చెట్లు వచ్చాయి.
పెట్టేసి. అవును.
ఇంట్లో కూడా నేను మొన్న మణికొండలో ఒక ఇంట్లోకి వెళ్ళానండి. పెద్ద ఇల్లు, దాదాపు ఒక 500 గజాల ఇల్లు, విశాలంగా ఉంది.
హ్మ్.
హాల్ మధ్యలో వాళ్ళు ఏం చేశారంటే ఒక రౌండ్గా ఒకటి కట్టేసి దాంట్లో మంచి వృక్షాన్ని పెట్టుకున్నారు.
ఆహా!
నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే, అంటే ఇంటి మధ్యలో ఒక ఆ వృక్షం కూడా మరీ ఎక్కువ పెరగదు, లిమిటెడ్గా పెరుగుతుంటుంది.
ఎంత బావుంటది. అవును. అవును.
అది ఏం వృక్షమో నేను అడగ మర్చిపోయా. కానీ అలా అంటే ఆక్సిజన్ ఇచ్చేటటువంటి వృక్షము, దానికి మళ్ళీ పైన ఒక గ్లాస్ టైప్ వేసి సూర్యరశ్మి పడేటట్టు వెలుతురు, ఇంటికి చాలా వెలుతురు వచ్చే చాలా అద్భుతంగా ఉందండి ఆ వృక్షము.
అవును.
అంటే ఇంట్లో అలాంటి విధానం, అలాంటి ఒక అట్మాస్ఫియర్ని కనుక మనం పెట్టుకుంటే నిజంగా బాగుండడం ఏంటంటే ఆ ఇల్లు వదిలిపెట్టి రాబోతే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళదామా అనేటటువంటి ఒక సిచ్యువేషన్ మనిషిలో ప్రారంభమవుతుంది.
బావుంటుంది. అవును. అవును. అవును.
కనుక ఇలాంటి సందర్భాలలో ఇలాంటి వృక్షాలు పెట్టడం ద్వారా మనిషికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి వృక్షాలు పెంచుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.